Tulasi Deepam పేరుతో మోసం అంటండి. ఏంటిది? నూనె కాదు, మోసపు కల్తీ సరుకు. 800 గ్రాములకు ముద్రించిన ఎంఆర్పి 200, మార్కెట్లో అదే బాటిల్ 150 రూపాయలకే విక్రయం. ఎంఆర్పిని ఎక్కువగా ఉంచి డిస్కౌంట్ పేరుతో తక్కువ ధర అంటూ మోసం. ఎంఆర్పి నిర్ణయ ప్రక్రియపై ప్రశ్నలు, ప్రభుత్వం జోక్యం చేసుకోవాలంటున్న ప్రజలు. శ్రీ జగతా గీ స్టోర్స్, దీంట్లో 120 అంట ఇండియా మార్ట్లో కొంటే, బయట కొంటే 150 అంట, ఎంఆర్పి మాత్రం 200 అంట. ఎందుకట్లా? ఇదేనా? ఇది కాదనుకుంటా. ఇది అమెజాన్లో లేదా? అమెజాన్ లేదా, ఆన్లైన్లో ఇండియా మార్ట్ అనే స్టోర్ ఒక దాంట్లోనే ఉంది ఇది. పూజ సామాగ్రి దీపారాధన నూనె పేరుతో భక్తులను మోసం చేస్తున్న ఒక అక్రమ వ్యాపారం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. హిందువుల మనోభావాలను అడ్డం పెట్టుకొని తులసి దీపం అనే బ్రాండ్ పేరుతో శ్రీ తులసి ఇండస్ట్రీస్ మరియు Shri Sai Jagatha ghee stores, coffee works మరియు పూజ ఐటమ్స్ చేస్తున్న మోసం ఇప్పుడు తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. అసలు మన దగ్గర ఏమైపోయిందంటే ఇప్పుడు భక్తి అంటే ఓన్లీ వ్యాపారం అయిపోయిందండి. 100% భక్తి అంటే వ్యాపారం. గుడి దగ్గరికి అడుగుపెట్టిన దగ్గర నుంచి ఒక దీపం కావచ్చు, లేకపోతే మనకిచ్చే కర్పూరం బిళ్ళలు కావచ్చు, అగరత్తులు కావచ్చు, ప్రతి దాంట్లో మోసమే. అరే మిగతా చోట్ల మోసం చేస్తున్నారంటే ఒక అర్థం పర్థం. కనీసం దేవుడి దగ్గర కూడా మోసం చేస్తున్నారంటే, దేవుణ్ణి కూడా మోసం చేస్తున్నారంటే ఇంకా ఏం చెప్పాలండి మనం? అరే అమ్మేటోళ్ళు మీరు కూడా హిందువులే కదా, పూజ చేసుకునే వాళ్ళు కూడా హిందువులే కదా. హిందువుల్ని హిందువులే మోసం చేసుకుంటే, అది కూడా దేవుడి దగ్గరే మోసం చేస్తుంటే ఇంకేంటండి మన గొప్పతనం, ఏంటి మన హిందుత్వం? అసలు ఈ మోసం ఏంటో చూద్దాం ఒకసారి మనం. దీని పేరు Shri Tulasi industries, survey number 769, ఇంటి నెంబర్ 12-21, ఆరేపల్లి ఎక్స్ రోడ్, భవానీపేట గ్రామం, మాచారెడ్డి మండలం, కామారెడ్డి. వాళ్ళు తులసి దీపం పేరుతో దీపాల నూనె విక్రయిస్తున్నారు. ఇది స్వచ్ఛమైన రిఫైన్ రైస్ బ్రాండ్ ఆయిల్ నూనె కాదని, కల్తీ నూనె అని కూడా ఆరోపణలు వస్తున్నాయంట. 800 గ్రాముల నూనె ప్యాకెట్పై 200 గరిష్ట చిల్లర ధర ముద్రించి పూజ సామాగ్రి స్టోర్లకు భారీ డిస్కౌంట్లకు అమ్ముతున్నారు. ఉదాహరణకు నల్లకుంటలోని Shri Sai Jagatha ghee stores, coffee works and puja items ఇదే ప్యాకెట్ 150కి విక్రయిస్తుంది. అంటే ఎంఆర్పి కంటే 150 రూపాయలు తక్కువ ధరకే అమ్ముతున్నారు. దీని ద్వారా ఆ స్టోర్కు భారీ లాభాలు వస్తున్నాయి. దీన్ని బట్టి ఎంఆర్పిని ఎంత అధికంగా నిర్ణయించాలో అర్థం చేసుకోవచ్చు. ఇంకా చూడండి దారుణం, ఈ షాప్ వాళ్ళు 150కి అమ్ముతున్నారు. మనం ఆన్లైన్లో చూస్తే ఇండియా మార్ట్లో 120 రూపీస్కే అమ్ముతున్నారు. అంటే ఇది వీళ్ళకి ఎంతకి ఇస్తున్నారు వీళ్ళు దీనికి?
భక్తుల మనోభావాలతో ఆడుకుంటున్నారా? పూజ కోసం, దైవ కార్యాల కోసం వాడే వస్తువులు ఇలాంటి మోసాలు జరగటం హిందూ మనోభావాలను దెబ్బతీయటమే. స్వచ్ఛమైన నూనె ఉపయోగిస్తున్నామని భక్తులు నమ్మితే వారి కల్తీ నూనె అంటగట్టడం ఒక దారుణమైన చర్య. కేవలం డబ్బు సంపాదనే ధ్యేయంగా నైతిక విలువలను పక్కన పెట్టి ఈ సంస్థ చేస్తున్న మోసం ఇప్పుడు తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. వినియోగదారుల రక్షణ చట్టం 2019 ప్రకారం నాణ్యత లేని వస్తువులు అమ్మటం లేదా అధిక ధరలకు విక్రయించడం వినియోగదారుల హక్కుల ఉల్లంఘన పరిగణిస్తారు. తులసి దీపం విషయంలో రెండు ప్రధానంగా ఉల్లంఘనలు జరిగాయని చెప్పొచ్చు. వీటన్నిటితో పాటు అసలు దేవుడికి వాడే దీపం నూనెకి అత్యంత క్వాలిటీ ఉండాలి, అందులో కూడా నాణ్యత కూడా లోపమాట. చూడండి ఇక్కడ తులసి దీపం పేరుతో స్వచ్ఛమైన నువ్వుల నూనె అమ్మి కల్తీ నూనెను విక్రయించడం చట్ట ప్రకారం నేరం. ఒక ఉత్పత్తిని బ్రాండ్ చేసిన దాని ప్రకారం కాకుండా తక్కువ నాణ్యత విక్రయిస్తే అది వినియోగదారులకు తీవ్ర నష్టం కలిగించవచ్చు. ఈ చర్యలను కల్తీ వ్యాపారంగా పరిగణించబడుతుంది. దీనివల్ల వినియోగదారుల ఆరోగ్యం లేదా భద్రతకు సంబంధించిన ప్రమాదాలు ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇప్పుడు స్వచ్ఛమైన నువ్వుల నూనె మీరు అమ్మాలి దీపం బాటిల్స్లో, కానీ నువ్వుల నూనె ఒరిజినల్ నువ్వుల నూనె మీరు అమ్ముతున్నారా? కల్తీ నువ్వుల నూనె అమ్ముతున్నారు మీరు. కల్తీ నువ్వులు, ఇప్పుడు కల్తీ వస్తువులతో దేవుణ్ణి పూజ చేస్తే ఎంత పాపం అండి. మిగతా మిగతా వాటికి ఎలాగూ మోసాలు జరుగుతూనే ఉన్నాయి, ఎలాగూ మీరు చీటింగ్లు చేస్తూనే ఉన్నారు. దేవుని విషయంలో కూడానా, దేవుడికి పూజించే పూజ విషయంలో కూడానా, ఆయిల్స్ విషయంలో కూడానా మానవత్వం అనేది ఉండాలి కదా కొంచెం. అధిక ఎంఆర్పి అంటే దీన్ని పెట్టేసి ఆ ధరపై భారీ డిస్కౌంట్ ఇస్తున్నట్టు చూపించడం కూడా అన్యాయమైన వ్యాపార పద్ధతి కిందకు వస్తుంది. వాస్తవానికి ఒక వస్తువు ధరను కృత్రిమంగా పెంచి తర్వాత డిస్కౌంట్ పేరుతో విక్రేతలకు ఎక్కువగా లాభాలు పొందుతారు. ఇది వినియోగదారులను తప్పుదోవ పట్టిస్తుంది. వినియోగదారుల రక్షణ చట్టం ప్రకారం ఒక వినియోగదారుడు ఇలాంటి మోసాలకు గురైనప్పుడు ఈ కింది హక్కులు ఉంటాయి. ఫస్ట్ హక్కు ఏంటంటే సమాచారం పొందే హక్కు. ఒక వస్తువు యొక్క నాణ్యత, స్వచ్ఛత, ధర మరియు ప్రమాణాల గురించి పూర్తి సమాచారం పొందే హక్కు వినియోగదారులకు ఉంటుంది. తులసి దీపం నూనె కల్తీ అయినప్పుడు ఈ హక్కును ఉల్లంఘన గురైనట్లే. ఇక ఎంచుకునే హక్కు ఉంటుంది. తర్వాత వివిధ రకాల నాణ్యత గల వస్తువుల నుంచి వచ్చి నచ్చినది ఎంచుకునే హక్కు వినియోగదారులకు ఉంటుంది. కల్తీలను విక్రయించడం ఈ హక్కును కూడా నిరోధిస్తుంది. దాంతోపాటుగా ఫిర్యాదు చేసే హక్కు, ఇది చాలా మెయిన్ అండి. కంప్లైంట్ చేయాలి అందరూ కూడా. తమకు జరిగిన నష్టంపై ఫిర్యాదు చేయడానికి మరియు న్యాయం పొందే హక్కు ఉంటుంది. ఈ మోసాన్ని అడ్డుకోవడానికి ప్రభుత్వం మరియు వినియోగదారుల హక్కుల సంస్థలు వెంటనే జోక్యం చేసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. ఇలాంటి కల్తీ వ్యాపారాలను అరికట్టి తప్పు చేసిన సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. భక్తుల విశ్వాసంతో ఆడుకుంటున్న ఇలాంటి మోసగాళ్లను చట్టం ముందు నిలబెట్టాలని ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. ఇప్పుడు మిగతా మిగతా వాటిల్లో ఎలాగూ మోసాలు చేస్తున్నారు, కనీసం దేవుడి పూజకు వాడే వాటిల్లో అయినా మోసాలు చేయకండి అయ్యా. మీరు ప్రజల్ని మీరు ఏం చేయకపోయినా పర్లా, ప్రజల్ని పాపం ఇలాంటి వాటిలో కూడా కల్తీ వస్తువులు అమ్మకండి దయచేసి.